సార్, ఇరవై ఒకటో తారీఖు షర్మిల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా బాధ్యతలు తీసుకున్నారు. ఇప్పటికే చాలా మంది వైసీపీలో అసమ్మతి నేతలతో కూడా ఆవిడ మాట్లాడుతున్నట్టుగా కూడా తెలుస్తుంది.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి వన్ పర్సెంట్ ఓటింగ్ ఉన్న పార్టీ, జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా, కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా, ఈ రాష్ట్రంలో బలంగా కాంగ్రెస్ పార్టీ ఉండగా, కాంగ్రెస్ పార్టీలోంచి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ మీద పోటీ చేసి పులివెందుల, కడప పార్లమెంట్ అసెంబ్లీ గెలిచారు. ఆ తర్వాత జరిగినటువంటి బై ఎలక్షన్లో పార్లమెంటు కడపలో ఇరవై అసెంబ్లీ సీట్లో పోటీ చేసి కాంగ్రెస్ పార్టీ మీద గెలిచాడు. కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఉండగా, కాంగ్రెస్ పార్టీ బలంగా ఉండగా. ఇప్పుడు వన్ పర్సెంట్ ఉన్న కాంగ్రెస్ పార్టీ గురించి మీటింగ్ ఏంటి? ఆ జగన్మోహన్ రెడ్డి గారు గెలిచింది ఎవరి మీద? కడపలో ఎవరి మీద గెలిచాడు? కాంగ్రెస్ పార్టీ మీద గెలిస్తే తెలుగుదేశానికి డిపాజిట్ పోయింది. అప్పుడు ఏమైంది కాంగ్రెస్ ఓటు? పులివెందుల్లో విజయమ్మ గారు గెలిచింది ఎవరి మీద? కాంగ్రెస్ మీద గెలిచారు. ఎవరి మీద గెలిచింది ఆవిడ? వివేకానంద రెడ్డి గారి మీద గెలిచింది, వైఎస్ వివేకానంద రెడ్డి గారి మీద. తెలుగుదేశానికి డిపాజిట్ పోయింది, కాంగ్రెస్ ఓటు వచ్చిందా మాకు? లేకపోతే నెల్లూరు పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా కాంగ్రెస్ మీద గెలిస్తే తెలుగుదేశం డిపాజిట్ పోయింది. కొవ్వూరు, ఇక్కడ రామచంద్రపురం, అదేవిధంగా ఈ ఈ పక్కన ఉన్నటువంటి నరసాపురం, ఇవన్నీ డిపాజిట్ తెలుగుదేశానికి పోయినాయి కాంగ్రెస్ మీద పోటీ చేస్తారు. ఈ రాష్ట్రంలో మొన్న రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎన్నికల్లో janasena గెలిచింది నరసాపురం, అక్కడ రాజోలు. మూడో ప్లేస్ ఎవడు? tdp. నరసాపురంలో రెండో ప్లేస్లో janasena వస్తే tdp మూడో ప్లేసు. భీమవరం గాజువాకలో pawan kalyan రెండో ప్లేస్కి వస్తే మూడో ప్లేస్ డిపాజిట్. ఈ రాష్ట్రంలో ఏ పార్టీ పుట్టినది కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, janasena కావచ్చు, ఏ పార్టీ అయినా బలంగా ఫైట్ ఎత్తే మూడో ప్లేస్లోకి వెళ్ళే ముష్టిగాడు chandrababu, డిపాజిట్లు పోగొట్టుకునే వెధవ chandrababu. కాబట్టి ఎన్ని పార్టీలు వచ్చినా నాలుగు నాలుగు ఓట్లు ఒక్కో పార్టీ పోతే వీడికి కూడా నాలుగే మిగులుతాయి. కాబట్టి వెళ్ళి మీరు chandrababu అడగండి, సాయంత్రం వస్తాడు, అరే బాబు కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షురాలు మారారు, మనం మూడులో ఉంటామా రెండులో ఉంటామా, డిపాజిట్లు పోతాయని వెళ్ళి ఆయన అడగండి.